Hello friends, welcome back to my channel. ఏంటి స్టార్టింగ్లోనే ఫోన్ పట్టుకొని కూర్చున్నా అనుకుంటున్నారా? ఈరోజు అయితే మీతో ఒక ఐదు నిమిషాలు అలా మాట్లాడతానండి. చాలా చిన్న వ్లాగు, సింపుల్ వ్లాగు. కొన్ని విషయాలు ఇలా మీతో మాట్లాడితే డైరెక్ట్గా మాట్లాడినా అన్న ఫీలింగ్ వస్తుంది అన్న ఉద్దేశంతో ఈరోజు వ్లాగ్ పెట్టేంత టైం అయితే అసలు లేనే లేదు. లైవ్ చాలా లేట్ అయిపోయింది. ఎందుకు లేట్ అయింది ఏంటనేది కూడా మీకు చెప్తాను. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే నేను అమ్మ ఇక్కడికి వచ్చిందన్న వ్లాగ్ అయితే పోస్ట్ చేయాలి, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది నేను పోస్ట్ చేయలేకపోతున్నాను. ఒకవేళ పోస్ట్ చేయాల్సి వస్తే మీకు ముందే ఆ వీడియో అయితే పెట్టేస్తాను. అమ్మ అయితే వచ్చిందండి నా దగ్గరికి. వచ్చింది, వచ్చిన సంతోషం కాసేపు కూడా లేకుండా పోయిందనమాట. ఎందుకు అనంటే మా చిన్నమ్మమ్మ అయితే చనిపోయిందని చెప్పేసి వార్త రాగానే మా అమ్మకి అస్సలు ఆ వచ్చిన ఆ క్షణం నుంచి వెళ్ళి వెళ్ళేదాకా మనసు మనసులో లేదనమాట. చాలా దగ్గర ఆవిడ. సో వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని చెప్పేసి అమ్మ అయితే ఇవాళ బయలుదేరి వెళ్ళిపోయింది. బట్ మా అమ్మ వెళ్ళేదాకా కూడా ఉంచరు. సో మా అమ్మమ్మనైతే ఉంచరు అనమాట. సో కానీ వెళ్ళాలి, వెళ్ళైతే ఊర్లో ఊరు చేరుకోవాలని అయితే ఆమె చాలా ఉందన్నమాట. అందుకని ఇంకా బయలుదేరి వెళ్ళింది. ఒక పూట కూడా లేదనమాట. మా అమ్మ నా విషయంలో ఏదైతే కంగారు పడుతూ వస్తుందో అది మా అమ్మమ్మ విషయంలో జరిగిందనమాట. అదేనండి ఆడవాళ్ళు ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లము యూట్రస్కి సంబంధించింది, గర్భసంచికి సంబంధించింది. సో ఆ ప్రాబ్లంతోనే మా అమ్మమ్మ అయితే ఈరోజు చనిపోయారనమాట. సో ఈరోజు అంటే సండే రోజు చనిపోయారు. సో మా అమ్మ అయితే ఈరోజు వెళ్ళిపోయింది. నేను కూడా సఫర్ అవుతుంది దాంతోనే. అది చాలా అంటే చాలా డేంజర్ అనమాట. అంత చిన్న విషయం అయితే కాదు. బట్ ఇప్పుడు నేనైతే కొంచెం సేఫ్ సైడే ఉన్నాను, అంత ఎఫెక్టెడ్గా అయితే ఏం లేను. కానీ చూపించుకోవాలి, కొంచెం తొందరగానే రికవర్ అవ్వాలి. దానికోసం నేను ఇక్కడ హాస్పిటల్స్ కాదు ఖమ్మంలోనే చూపించుకుందామని అయితే గట్టిగా డిసైడ్ అయ్యాను అనమాట. అమ్మమ్మకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే గడ్డ అయింది ఆవిడకి, యూట్రస్లో గడ్డ. సో అలాంటివి వచ్చిన, కంతీలు వచ్చిన, గడ్డలు వచ్చినా, ఏమన్నా ముక్కలు ఉన్నా కూడా క్లట్స్ మనకి ఎక్కువగా కొంతమందికి బ్లీడింగ్ అవ్వదు, క్లట్స్ అవుతూ ఉంటాయి. సో ఆ ముక్కలు ఉన్నా కూడా అవి ఖచ్చితంగా క్యాన్సర్ టెస్ట్కి పంపిస్తారు. సో అలాంటివి ఉంటా ఉంటాయి. కొంతమందికి హాఫ్ నాలెడ్జ్ ఉంటుంది, వాటి మీద సరిగ్గా అవగాహన ఉండదు. నాకు కూడా అంత ఫుల్ ఫ్లెడ్జ్గా ఏం తెలియదు, కొంత కొంత తెలుసు. తెలిసిన కొంతైనా కూడా కన్ఫామ్గా తెలుసు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను. కొంతమంది నేను నాకు ఇట్లా యూట్రస్లో ఎప్పటియో ముక్కలు ఉన్నాయి, అవి క్లీన్ చేశారు, వాటిని కూడా టెస్ట్కి పంపిస్తున్నామంటే దాన్ని కొంచెం ఎగతాళిగా తీసుకున్నారు. కానీ మేము ఎంత కేర్ తీసుకుంటాం మా హెల్త్ విషయంలో, అది ఎంత ఇంపార్టెంట్ అనేది మనకన్నా డాక్టర్లకి ఇంకెక్కువ తెలుస్తుంది. సో నేను ఒక్క డాక్టర్ని కాదు, ఇద్దరు ముగ్గురిని అప్రోచ్ అయ్యాను. వాళ్ళ సజెషన్తోనే అది ముందుకైతే వెళ్ళానమాట. కొంతమంది హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు ఉంటారు కదా, సో అది తెలుసుకోకుండా దాని గురించి కామెంట్స్ పెడతా ఉంటారు. సో వాళ్ళ గురించి నాకేం ప్రాబ్లం లేదు. ఒకవేళ వాళ్ళు అలా ఉన్నా అలా చేయించుకోకపోతే వాళ్ళే ఎఫెక్ట్ అవుతారు. బట్ నేనేం ప్రాబ్లం ఫేస్ చేశాను, నాకు అసలు ఆ రోజు ఏం జరిగింది, నేను దానికి సొల్యూషన్ నేనేం తీసుకున్నాను అనేది ప్రతిదీ నా డైలీ రొటీన్ బ్లాగ్లో మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి ఆ విషయం కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను అనమాట. సో మా అమ్మ ఏదైతే కంగారు పడుతూ ఇక్కడికి వచ్చిందో చూసిందో అదే మా అమ్మమ్మ విషయంలో జరిగింది. ఇంకా ఉండబట్టలేక మా అమ్మ అయితే వెళ్ళిపోయిందనమాట. సో మా అమ్మ ఎందుకు వచ్చింది, ఎందుకు అంత సడన్గా వెళ్ళిందంటే మా అమ్మ ప్రిన్స్ని తీసుకెళ్దామని వచ్చింది పండక్కి. దసరా హాలిడేస్ ఈ రేపటి నుంచి ఇస్తా అన్నారు, సెకండ్ నుంచి. ఈరోజు థర్టీయత్ అనుకుంటా, సెకండ్ నుంచి హాలిడేస్ అన్నారు ఫస్ట్. లేదు ఇవాళ నుంచి ఎగ్జామ్స్ అంట వాళ్ళకి. ఇవాళ రేపు ఎల్లుండి సెకండ్కి కంప్లీట్ అయిపోతే థర్డ్ నుంచి వెళ్ళి హాలిడేస్ ఇస్తా అన్నారంట. ఇంకా ఎగ్జామ్స్ కదా, మా అమ్మ తీసుకెళ్ళలేదు. రెండు రోజుల నుండి నాతో టైం స్పెండ్ చేసి పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోదామని మా అమ్మ వచ్చింది. కానీ మా మా ప్రిన్స్ వెళ్ళడానికి లేకుండా అయిపోయింది, ఇంకా మా అమ్మ ఉండడానికి కూడా లేకుండా అయిపోయింది అనమాట. సో అలా మా అమ్మ అయితే రిటర్న్ కూడా వెళ్ళిపోయింది. మా అమ్మ వచ్చినప్పుడు ఎలా ఉంది, ఏమేమి తీసుకొచ్చింది అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే డెఫినెట్లీ షేర్ చేసుకుంటాను. ఆ వీడియోస్ వెళ్ళినా వెళ్ళకున్నా కూడా. నేను ఇక్కడ ఈరోజు మెయిన్గా చెప్పాలనుకుంది ఏంటంటే, యూట్రస్కి ఆడవాళ్ళకి ఏదైనా సమస్య వచ్చిందంటే అది చిన్నది కాదు. చాలా వ్లాగ్లో చెప్పుకుంటూ వచ్చాను, చాలాసార్లు మీతో మాట్లాడాను ఈ విషయం గురించి, ఇప్పటికీ చెప్తున్నాను. పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉన్నా కూడా, స్టమక్ పెయిన్ ఎక్కువగా వస్తున్నా కూడా, మీ బాధ ఎవరు అర్థం చేసుకోకున్నా కూడా మీరన్నా మీకు మీ గురించి మీరు కేర్ తీసుకోండి. మనకేమన్నా అయితే మనం ఎఫెక్ట్ అవ్వడమే కాదు, మన ఫ్యామిలీ అంతా ఎఫెక్ట్ అవుతుంది. ఇప్పుడు మా అమ్మమ్మ చనిపోయింది, మరి మా పిన్ని పరిస్థితి, మా మావయ్య పరిస్థితి, మా తాత పరిస్థితి, ఇట్లాంటివి చాలా ఉంటాయి. మన మీద ఒక్క ఆడవాళ్ళ మీదే ఫ్యామిలీ అంతా డిపెండ్ అవుతాం డిపెండ్ అయి ఉంటుంది. ఇది మాత్రం డ్యామ్ షూర్గా చెప్తాను. మనం సేఫ్గా ఉండి మనం ఆరోగ్యంగా ఉంటేనే ఫ్యామిలీ అంతా ఆరోగ్యంగా ఉంటుంది. సో ఈ ఒక్క విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ముందు మనకి ఏదైనా చిన్న ప్రాబ్లం అయినా కూడా మనమే క్యూర్ చేసుకోవాలి. నేను చేసుకోవాలి. నేను ఈ విషయంలో నేను అసలు నెగ్లెక్ట్ చేయదలుచుకోలేదు. ఇప్పుడు దసరాకి వెళ్తాను కదా, అప్పుడైతే అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు డెఫినెట్లీ గట్టిగానే చూపించుకొని గట్టిగానే ట్రీట్మెంట్ అయితే చేయించుకుంటాను. ఈ వ్లాగ్ ద్వారా అయితే ఒకటే చెప్పాలనుకున్నాను. సో ఏ చిన్న ప్రాబ్లం మీకు అనిపించినా, పొత్తి కడుపులో నొప్పి అవనివ్వండి, ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కొంతమందికి హెవీగా అవుతుంది, కొంతమందికి తక్కువగా అవుతుంది, కొంతమందికి వెంట వెంటనే వచ్చేస్తూ ఉంటాయి, ఎక్కువసార్లు వస్తూ ఉంటాయి, ఇట్లాంటి చాలా ఇష్యూస్ ఉంటాయి. కొన్ని కొన్ని చెప్పే ఉంటాయి, కొన్ని కొన్ని చెప్పలేనివి ఉంటాయి అన్నమాట. సో ఖచ్చితంగా డామ్ షూర్గా మీరైతే హాస్పిటల్లో చూపించుకొని తొందరగా ట్రీట్మెంట్ అయితే చేయించుకోండి. ఈ వీడియో ద్వారా నేను ఆ విషయాన్ని చెప్పాలనుకున్నాను. ఇంకోటి, నాకు రెగ్యులర్గా వచ్చే కామెంట్స్, ఇది హిందూ ముస్లిం అని ఎందుకు పెడతావని చెప్పేసి. నేను అదేనండి, నేను ఒక హిందూ అమ్మాయిని ఉండి ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకుని నేను ఎందుకు హ్యాపీ, ఎంత హ్యాపీగా ఉన్నాను, నేను లైఫ్ ఎలా లీడ్ చేస్తున్నాను అనేది చూపిద్దామని నేను ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను. మళ్ళీ ఆ విషయాలు ఎందుకు చెప్పొద్దంటారు? నేను చెప్తానండి. ఇంకా ఇక ముందు వీడియోస్లలో నేనైతే ఆ పదాన్ని ఖచ్చితంగా గట్టిగా వాడాలనుకున్నాను. అందరి పెళ్ళిళ్ళు సక్సెస్ అవ్వవు. అందరి లవ్లు అందరి ప్రేమలు సక్సెస్ అవ్వవు. సో మాది సక్సెస్ అయిన లవ్ స్టోరీ, లైఫ్ స్టోరీ కాబట్టి నాకు షేర్ చేసుకోవాలనిపించింది. అలా సక్సెస్ అయినవి కూడా కొంతమంది షేర్ చేసుకోలేరు. నాకు షేర్ చేసుకునే ఆపర్చునిటీ ఉంది. రెండు కులాలు, రెండు మతాలు, మాది ప్రేమ, పెళ్లి బంధము, మాకు ఇద్దరు ఆడపిల్లలు, మా లైఫ్ ఎలా లీడ్ చేస్తున్నామో, మేము ఏమేమి వర్క్ చేస్తున్నామో, మా లైఫ్ స్టైల్ ఏంటి, మా లైఫ్ స్టోరీ ఏంటి, ఇవన్నీ నాకు షేర్ చేసుకోవాలనిపించింది. డెఫినెట్లీ షేర్ చేసుకుంటానండి. నా వ్లాగ్స్లో అదే ఉంటుంది. దాన్ని కూడా హేళన చేసి చులకన చేసి మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకు కూడా సమాధానం చెప్తున్నాను. నేను అదని నేను చెప్తేనే మీకు తెలిసింది. అలా తెలియని వాళ్ళు మీకు తెలిసింది. ఇంకా కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా తెలియాలి కదా. అది ఎప్పుడో ఒకసారి నేను చెప్పాలి కదా. అందుకే అప్పుడప్పుడు నేను ఆ టైటిల్స్ అనేవి పెట్టుకుంటూ ఉంటాను అనమాట. మా వారు ముస్లిము, నేను హిందువు, మాది లవ్ మ్యారేజ్, మాకు ఇద్దరు ఆడపిల్లలు, మా లైఫ్ ఎలా ఉంటుందని డెఫినెట్లీ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసుకుంటాను. ఇప్పుడు హీరో గారు ఒక లవ్ స్టోరీకి సంబంధించిన సినిమా తీశారనుకోండి, ఇంకొక లవ్ స్టోరీకి సంబంధించిన సినిమా తీయకూడదు తీయకూడదు అని ఉందా? తీస్తారు కదా. సో అట్లాగే ఇప్పుడు నేను హిందూ ముస్లిం అని ఒక టైటిల్ పెట్టుకొని తీసాను, ఇంకొక టైటిల్ పెట్టుకొని తీయకూడదు అని ఉందా? తీస్తాను. ఏమో ఇది సింక్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ నా మైండ్లో అయితే ఒకటి రన్ అవుతుంది. అది కరెక్ట్గా చెప్పగలిగానో లేదో తెలీదు. సో ఇది అన్నమాట. నేనైతే ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను, లేనిదైతే క్రియేట్ చేసి చెప్పట్లేదు. కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. అందరికీ తెలియాలన్న ఉద్దేశంతోనే నేను ఆ టైటిల్స్ పెట్టుకొని వస్తున్నాను. సో తెలియని వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్గా వచ్చి చూస్తారనే ఉద్దేశంతో చూస్తున్నాను. అలా పెట్టడం వల్ల కొంచెం వ్యూస్ కూడా వస్తాయని చెప్పేసి ఆలోచించి పెట్టుకుంటున్నాను అన్నీ. సో నేను ఏది చేసినా కూడా మీకు అర్థమయ్యేలాగా, మీకు తెలిసేలాగే చేసుకుంటూ వస్తున్నాను. డెఫినెట్లీ నన్ను ఆదరించే వాళ్ళు ఆదరిస్తారు అనేవాళ్ళు ఎప్పటికైనా అంటారు. ఈ విషయం కూడా మన వాళ్ళు చాలామంది నాకు చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు. సో చెప్తానే ఉంటారనమాట. ఇదండి. ఇంకా మీరు పెట్టే టైటిల్స్ అవి ఎందుకు పెడతారన్న దాని గురించి చెప్పాను. యూట్రస్కి సంబంధించిన ప్రాబ్లం నాకు ఉంది. నాకు వచ్చిన ఆ ముక్కల్ని కూడా నేను క్యాన్సర్ టెస్ట్కి పంపించాను. సో నా టైటిల్స్ అలాగే ఉంటాయి. అమ్మ వచ్చి వెళ్ళింది, అమ్మమ్మ చనిపోయింది, ఇలాంటి మెయిన్ మెయిన్ విషయాలు అయితే చెప్పుకొచ్చాను. Thank you so much అండి. ఈ వ్లాగ్ని ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో అమ్మ వచ్చింది, ఏం తీసుకొచ్చింది అనేది రేపటి వ్లాగ్లో అయితే షూట్ చేస్తాను, మీకు పోస్ట్ చేస్తాను. అమ్మ వెళ్ళింది కూడా ఒక వ్లాగ్లోనే యాడ్ చేసి అయితే పోస్ట్ చేస్తాను, చూసి ఆదరించండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much అండి. వ్లాగ్ అయితే ఏమీ ఎడిట్ చేయలేకపోయాను, మనసంతా బాగాలేదు. అమ్మ నేనే వెళ్ళి దింపేసి వచ్చాను. స్టాక్ వచ్చి కూడా రెండు రోజులు అవుతుంది, లైవ్లో ఏం చేయలేదు. స్టాక్ అలా మిగిలిపోయినా కూడా డబ్బులన్నీ అలా ఆగిపోతాయి, అందుకని లైవ్లో కూర్చున్నాను, టూ అవర్స్ అయింది. సో కొంచెం ఏల్ది నరం పట్టేసి ఇబ్బంది అయిపోయింది అనమాట. దానికి ఒక అరగంట వెయిట్ చేశాను, అందుకే ఎడిట్ అవ్వలేదు సరిగ్గా, అప్లోడ్ అవ్వడానికి టైం పడుతుంది. అందుకని అప్పటికప్పుడు ఈ వీడియో తీసేసి ఇంపార్టెంట్ విషయాలు మీతో అయితే షేర్ చేసుకున్నాను. సో తప్పకుండా ఈ వీడియో ఖచ్చితంగా ఆడవాళ్ళందరికీ యూజ్ అయ్యే వీడియోనే, ఏదో కొంత ఇన్ఫర్మేషన్ అయినా మీకు షేర్ చేసుకోగలిగానని అయితే అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Bye, I love you, good night.